నీళ్ళు రాకుండా ఏం రాకుండా ఈ పొద్దున్న నుంచి దిక్కు తెలకుండా అది బట్టలు నానేసినా.
మోటార్ చెడిపోయిందంట. ఏరా బర్త్డే బాయ్, నువ్వు చూడు ఈరోజు చేయలే కదా నీ బర్త్డే. నీకు దగ్గు తగ్గినాక 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఎప్పుడు తగ్గిపోతే అప్పుడు నీకు ఒక కేక్ కొనుక్కొచ్చి ఇచ్చా. ఏడు సాకు, సరేనా? సరేనా? ఫీల్ అవుతున్నావా? నేను ఖచ్చితంగా కొనిచ్చా, ప్రామిస్. చూడు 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 చూడు, ప్రామిస్, నా మీద ఒట్టు, ఖచ్చితంగా కొనిచ్చా. ఏడు సాకులే. ఎందుకంటే చూడు ఇప్పుడు కేక్ కొనుక్కొచ్చావు అనుకో, నువ్వు తింటావు, అబ్బి తింటాడు, పాప తింటాడు, అందరికి దగ్గులే. ఏడు సాకులు నేను కొనిచ్చా అంటున్నా కదా, 3 రోజులు, ఓ 3 రోజుల లోపల ఇలా ముగ్గురికి అందరికి జ్వరాలు తగ్గుతాయి, అంతపల నీకు కొనిచ్చలే. ఏడు సాకంగా మళ్ళీ ఏడుతున్నావు చూడు, పోయేవాడు ఏడుతున్నాడే.
నువ్వు ఎత్తు చేసి ఇంక వాడిని ఇంకా అదే అదే లేదు కానీ ఈసారి బాగా చేసుకుందులే. అయిపోయింది బర్త్డే.
డ్రెస్ మార్చుకుపో, చికెన్ పకోడా కొనిచ్చా కానీ అదే నీ బర్త్డే గిఫ్ట్. ఇంకా
ఏది తిరుగు, గుడ్లలో నీళ్ళు తిప్పుకుంటుంటే బర్త్డే
కావాలన్నా నీకు నందు? నందు కావాలనా?
పోయే వద్దులే చలికి ఇప్పుడే పిల్లలు జ్వరాలు తల్లాడతారు, తిని కూడా దగ్గులు దిక్కు తెల్లవు.
కావాలనా? ఏది
నువ్వు చెప్తే ఇను.
ఇద్దరు
పోయి బట్టలు వేసుకో బాడీలో.
ఏది నందు ఇటు చూడు,
పో బాడీ తెచ్చుకో నందు. బ్యాగులు లోపల పెట్టుకొని ఇంకా కరెంట్ బల్బు పెట్టాలి దీంట్లో.
ఏడుతున్నావా?
వాడేమి ఆడచలేదు, నువ్వు ఎక్కువ చేయాలి.
అద్దో కళ్ళలో నీళ్ళు వచ్చా? అవునందు తేవాలన్నా పోయి.
వద్దులే, ఏ వాళ్ళకి జలుబులు ఉన్నాయి ఫుల్గా, తినుకోకుండా ఉంటారా ఏంది, దగ్గులు ఎక్కువైతాయి. నేను అందుకోసమే కదా నీకు పుట్టినరోజు కూడా చేపిలే. నువ్వు గుడి పోదాం పై అంటే వద్దంటివి. మెయిన్ ఏంటంటే ఫ్రెండ్స్ వీళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి నందు వాళ్ళకి. సో ఇలా డుమ్మా కొట్టినకి కూడా అవకాశం లేదు, కొట్టించి ఆడ అదేంది ఆ గుడికి తీసుకెళ్ళడానికి కూడా అవకాశం లేదు. మేము ఏంటంటే అప్పుడు 2 ఎకరాలు మొక్కజొన్న కోసుకొని ఇంకా 2 ఎకరాలు అట్నే పెట్టి మా సొంత పొలం కోసినాము. గుత్త పొలం పెట్టిన దాంట్లో అన్నీ గుత్త పొలం అట్నే పెట్టుకొని ఇన్ని రోజులకు వాన ఎలదరిచ్చింది. ఫస్ట్ సారి మేము మా పంటనే చాలా నష్టపోయాం ఫ్రెండ్స్. ఏంటంటే అవి బురదలో చల్లి, అవి బురదలో తడిసి, ఇవి అవి అవి దగ్గర 2 సార్లు, 2 సార్లు కాదు 3 సార్లు.
2 సార్లు వాన దర్శినాయి ఫ్రెండ్స్ గింజల. ఫస్ట్ రోజు వాన కూడా కాదు, మర్చిపోయినా.
ఫస్ట్ రోజు నీళ్ళల్లో మునిగిపోయినాయి అన్నీ, ఎత్తి పోసుకున్నాం, ఎత్తి బాగా రోడ్డు మీద పోసుకున్నాం.
ఆగు,
సో ఏంటంటే 3 సార్లు ఎత్తి ఉలగబోసుకునేసరికి మళ్ళీ ఈ వర్షాలు పెట్టుకొని మళ్ళా ఉండే 2 ఎకరాల గుత్త పొలం కూడా కొయ్యాలంటే భయం వేసింది ఫ్రెండ్స్. ఏంటంటే కూలీలే సుతారుగా అయినా దగ్గర దగ్గరకు వచ్చేసి
22 రోజులు ఉన్నాం ఫ్రెండ్స్ రోడ్డు మీద.
అందుకే మేము ఆ 10 రోజులైతే వీడియోస్ తీయలేకపోయినాం అనమాట.
అంటే ఎందుకు తీయలేకపోయినామంటే ఫ్రెండ్స్, ఆ బాధ ఒకటి, మీ పిల్లలు ఒకటి, మేమిద్దరం పని చేసినామంటే 1000 రూపాయలు ఖర్చు వచ్చేది.
పిల్లలు
కూలీలు మిషన్ అంటే రోజుకు ఫ్రెండ్స్ రోజుకు 5 మంది లెక్క 22 రోజులు ఎక్కేసుకుంటే ఎంత అవుతుంది చూడండి, దగ్గర దగ్గరగా 10-15 వేలు అవుతుంది. సో మేము ఏం చేసినామంటే ముగ్గురు పిలుచుకున్నాం ఫ్రెండ్స్, ఒక ఆడ మనిషిని, ఇద్దరు పిల్లలని, మేమిద్దరము. సో మొత్తం మేమే చేసుకున్నాం.
అంటే అసలు మీరు అంతమందిని ఎందుకు పిలుచుకున్నారని డౌట్ రావచ్చు కొంతమందికి. ఏంటంటే అవి వర్షానికి తడిసినాయి కాబట్టి ఒక్కదాన్ని ఒక్కడే చేయలేడు కదా. సో నేను ఇక్కడ నుంచి పిల్లల్ని స్కూల్కి ఎక్కించి ఇంట్లో పని అంతా చేసి బర్రెలకు గడ్డేసి వెళ్ళేసరికి మధ్యాహ్నం అవుతుంది. సో అప్పటిదాకా అట్లా,
అంతెందుకు ఈ రోజుకి వచ్చినాం కదా, ఈ రోజు కోసిన దాంట్లో నేను ఒక్కడిని నేర్పా, ఎవరిని పిలుచుకోలే, కూలి మనిషిని పిలుచుకోలే, ఎవరిని పిలుచుకోలే, ఎందుకంటే లేదు కాబట్టి.
ఎందుకంటే వర్షం లేదు కాబట్టి.
నేను కూడా ఫ్రెండ్స్ సాధ్యమైనంత వరకు కూలీలు లేకుండా చేయాలని వచ్చా, కానీ అది ఆ సిచ్యువేషన్ వచ్చిందంటే అట్టున్నాయి.
అది మాత్రం నిజమే ఫ్రెండ్స్,
అది
అట్టుంది. సో మాకే కాదు ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి అంటే మాకు 2 ఎకరాలు కాబట్టి కొంచెం తక్కువైంది. 15 ఎకరాలు, 10 ఎకరాలు, 5 ఎకరాల వాళ్ళకి పాపం వాళ్ళకి ఇంకా ఎక్కువ కూలి తగిలింది.
ఒక్కొక్కరికి 6,000 అయింది ఫ్రెండ్స్ బిల్లు.
ఒక్కొక్కరికి 6,000, 7,000 ఒక్కొక్కరికి
ఆ 5 మందిని పిలిచినాడు, ఆ 5 మందిని పిలిస్తే 5 మందికి గాను ఒక్కొక్కరికి 6,000 అయింది. అంటే ఒక్కొక్కరు 13 రోజులు 14 రోజులు పనిచేసినారు.
పనిచేసినారు. సో ఏంటంటే అది మా పరిస్థితి. అంతేగాని ఇంకా దానివల్ల ఫ్రెండ్స్ వీడియోస్ తీసుకోలేను. మళ్ళీ ఈ మధ్య అంతా పిల్లల హెల్త్ బాగాలే, మొన్నటి వరకు అస్పాప హెల్త్ బాగాలే, తర్వాత దాముగానికి బాగాలేదు,
నిన్నటి వరకు నందుగా దామానికి బాగాలే పాలే, నిన్న నందుగాని బాగా దామానికి బాగుంది అనుకుంటే ఈరోజు మళ్ళీ అస్సమ్మకి జ్వరం వచ్చింది.
మళ్ళీ అస్పాపకు ఫీవరు. సో మళ్ళీ అస్పాప కొంచెం బెటర్ అనుకుంటే మళ్ళీ దాముకు ఫీవర్ వస్తుంది.
అస్సలు
ఏందో నాకు అర్థం కావట్లేదు ఇదంతా ఎందుకో. ఏం చేద్దాం ఫ్రెండ్స్, అందుకే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళొచ్చాం. వెళ్ళొస్తే సార్ కూడా కొంచెం చెప్పాడు, ఇవి వాతావరణం వల్ల చలికి అట్లా ఉన్నాయిలేండి అని చెప్పారు. సో మంచు
మంచు పడుతుంది ఫ్రెండ్స్, మాకెళ్ళి మంచు చలి, ఇప్పుడే చల్ల చలి పెడుతుంది.
నా ఫేస్ మొత్తం పగిలిపోయింది ఫ్రెండ్స్ చలికి. రోజు తొందరగా చలికి లేచి ఇంట్లో పని చేస్తుంటా కదా బయట. సో ఏంటంటే చలికి అనేది స్కిన్ మొత్తం పగిలి.
ఎవరు చేసుకునేది వాళ్ళకే ఫ్రెండ్స్. ఇన్ని బండలు వేయించినాము, బండలు వేసేసరికి కడగాల, కడిగేసరికి అయిపోయా.
నీ కుక్కకు నేను సేవ చేసుకుంటానే, నీ కుక్కకి నేను సేవ చేస్తాను.
తప్పదు, బరాయించాలా, లేదా చంపేచావా?
ఏం చేయాలి, మా కుక్క బాగా గలీజ్ చేస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మార్నింగ్ బండలు తుడిచేస్తే ఈవినింగ్ కల్లా అంతా గలీజ్ చేసేస్తుంది. నేనేంటంటే ఇంకా ఏం చేయను,
దానికి కాళ్ళు లేవు పాపం. పోనీ ఎక్కడైనా ఇడిచిపెట్టొద్దామంటే ఇక్కడెక్కడ కుక్కలు దాకేటోళ్ళు ఎవరు లేరు.
ఇంకా నేను విడిచిపెట్టలేకనే కాదు, అది ఎట్లా చేసినా నేను చేసుకుంటా ఉంటుంది.
అది ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే
సో ఏంటంటే పొద్దున్నుంచి నీళ్ళు రాలేదు, పైన ట్యాంకులో నీళ్ళు అయిపోయినాయి. మా పరిస్థితి అట్టుంది. పిల్లలకి జ్వరాలు ఇద్దరికి, బర్రెలకు గడ్డేయాలి. అస్సలు ఈ మధ్య పగులు పూట ఒక్క 10 నిమిషాలు కూడా నిద్రపోలేకున్నా ఫ్రెండ్స్. ఎటన్నా ఈరోజు కొంచెం టైం చిక్కిందా, అసిపాపతో పాటు పడుకున్నాను. అసిపాపకు మందులేసి అంతలోపల నేను ఫోన్ వచ్చా,
గింజలు పట్టించిన అని చెప్పి ఫోన్ చేయించిన.
వీడికి రా వ్యాపారం కడగొచ్చుందిరా, నేను గింజలు నిరుపుతా అని. మళ్ళీ హడావిడిగా అసిపాపను ఒక్కదాన్ని పెట్టి మా తమ్ముని భార్యని పెట్టి అని మనీకి ఫోన్ చేసి మనీని ఎడబెట్టి చేసి వచ్చేసరికి సాయంత్రం అయ్యా. మళ్ళీ ఇంటికి వచ్చిన కాంచి మళ్ళీ వంట చేసి కసులు కొట్టేసి నందు హోంవర్క్ చేపించి, రేపు హిందీ ఎగ్జామ్ ఉందంటే వానికి హిందీ ఆలు అవన్నీ పదాలు అవన్నీ నేర్పించి, వాడు ఏదో
సర్లే, పైతాన్ని ఏమంటారు హిందీలో? పైతాన్ని హిందీలో ఏమంటారు?
అజ్గర్.
చింతపండుని ఏమంటారు?
అది గుర్తులేదు.
గుర్తులేదా? సర్లే, సెంటుని ఏమంటారు?
సెంటు గారినే సెంటుని ఇత్ర.
కొడుకుతో పాటు హిందీ నేర్చుకుంటుంది ఫ్రెండ్స్, ఇత్రా అంట.
సో ఏంటంటే వానికి నేర్పించి నేను ఏదో ఒకటి పద్యం చెప్పించుకున్నాడు. సో వానికి ఏంటంటే హిందీ ఈ మధ్య కొంచెం నేను కూడా పనులను కొన్ని పక్కన పెట్టేసి పిల్లల మీద కొంచెం కేర్ తీసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. అప్పట్లాగా
ముఖ్యంగా నేను ఎక్కువ తీసుకోవాలి ఫ్రెండ్స్, వాడు పాపం ఫీల్ అయిపోతున్నాడు.
సో ఏంటంటే రే
అంటే ఎలా అంటే ఫ్రెండ్స్, ఇంతవరకు ఏంటంటే ఎక్కువ వాళ్ళతోనే కదా, ఈ నడమ పనులు చేసుకుంటా వాళ్ళని పట్టించుకునేసరికి వాడైతే నన్ను డైరెక్ట్ అంటున్నాడు ఫ్రెండ్స్, నేను నీ కొడుకుని కాదు, నువ్వు నన్ను పట్టించుకోకుండా అంటున్నాడు ఫ్రెండ్స్.
వాడికి తెలివితేటలు వచ్చినాయి ఫ్రెండ్స్. వానికి ఇప్పుడు 7 సంవత్సరాలు, 7 8 ఇప్పుడు ఈ సంవత్సరం.
బొచ్చేది
అయ్యో ఆడ 2
బొచ్చే బొచ్చే.
నీళ్ళు పోసుకో,
నేను తెద్దాం అనుకుంటున్నాను, తేలేకుండా ఉండ.
నీళ్ళు పోసుకోనికి ఇబ్బంది ఉండదు.
పాలకు వచ్చేటప్పుడు తీసుకొద్దాంలే అనుకుంటున్నా.
సర్లే గడ్డలేయి
ఏడుండే గడ్డ.
పోలే
ఇంతలానే
అంటే లేదు
ఏ అట్సాకరే
ఆడా నేను ఏం చేసింది తెలుసా, ఇట కంకులు ఎత్తు ఇటు ఇట కదా నేను అంటుంది.
చూసుకొని చేసుకోవాలా పనులు.
అంటే రోడ్డు మీద కంకులు పోసిన దాంట్లో ఏముంటుందని ఎక్స్పెక్ట్ చేస్తారు?
నేను ఎందుకు ఇంటికాడ కొంచెం టైం చిక్కితే ఇంటికాడ అంతా శుభ్రం పెట్టేది. పాములు బొమ్మలు వస్తుంటేనే నేను శుభ్రం చేసి నేను నా గోడనికి లావతల నా పాము చూసుకునేది. బండ సాట్లు ఉండింది
ఇంత గేట్ బిగిచ్చే ఇంకేం రావులే.
గోడకు అవతల.
ఇటనేసరికి పానం జల్ల అనేది పామెట్టుకు ఇంకా ఒక్క దెబ్బకు ఉరుకు ఉరుకు పోయింది పోయింది అన్నాడు ఆయన మిషన్ ఆయన.
అందుకే చూసుకొని చేసుకోవాలి పనులు. ఒక రోజుతో పోయేటి కాదు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసుకుంటున్నాను.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేసింది.
నేను మొన్న చూడు ఎరుసొద్ద వీకేటప్పుడు ఫ్రెండ్స్ పాము పట్టుకొని కూలోళ్ళు మేము అందరం పోయినావా మా చేలో కలుపు తీపించేటప్పుడు అది పాము పిల్ల ఇంత మీద ఉందనమాట. నేనే అందరూ జాగ్రత్త చెప్పమో, గడ్డి ఎక్కువ ఉంది చూసుకొని కోసుకోండి, చూసుకొని తీయండి, గడ్డి తీయండి తీయండి అని చెప్పి నేనే ఒకసారి కూడా వంగి ఇటు పట్టుకున్నాను. అటు చేతిలో పడింది పాము, చిన్న పాము పిల్ల పుసుక్ మన జారిపోయింది. ఎగిరి పన్నా. ఏందే ఏందే అంటారు అందరూ. పాము అనుకో చూసుకొని చేసుకో తల్లి, నువ్వు మాకు చెప్తే నువ్వు మజ్జుకుంటావే అంటారు. అట్లా ఫ్రెండ్స్ ఏం చేద్దాం,
తెల్లగా తెల్లగా నల్లగా మచ్చలు మచ్చలు ఉన్నాయి ఇవి కూడా
అమ్మా అమ్మా
పిల్లలు ఒక పక్క, మా పనులు, మా వ్యాపారం, మా బర్రెలు, మా బాధ దేవుని తెలియాలండి.
పూర్తి తెల్ల.
కష్టపడతా ఉండం, ఏదో ఒక రోజు దేవుడు కళ్ళ చూడడా. చూడు ఏమంటున్నా తల్లి చెప్తుండు.
అమ్మ, నీకు కొండ చెలువు తెలుసా?
అందుకే ఫ్రెండ్స్ ఈ మధ్య వీడియోలు కూడా సరిగా తీయలేకుండా కొంచెం
పెడతాం పెడతాం ఇంక ఈ నెల ఇప్పటి నుంచి పెడతాంలేండి ఇంకా.
ఏం చేద్దాం, మిమ్మల్ని అందరం బాగా మిస్ అవుతున్నాం. మీ కామెంట్స్, కొంతమంది బ్యాడ్ కామెంట్స్ మిస్ అవుతున్నాం, కొంతమంది మంచి కామెంట్స్ మిస్ అవుతున్నాం.
ఏం మాసు ఏమ్మా
అమ్మ రోజైతే
వీళ్ళందరికీ ఫీవర్లు కాబట్టి ఇప్పుడు నేను దోశ వేయాలి. అది కూడా ఏంటంటే అవేంటి పెసరట్టుకి నానేసిన అనమాట. అవి వేయాలి ఇప్పుడు. చట్నీ కూడా దంచేసిన, వీళ్ళకి వేస్తే
కానీ I mean కానీ నిద్ర అంటే వచ్చి భుజం మీద నిద్రపోతుంది.
ఆమె బాగా నిద్రపోయింది పగులు.
ఇంత నిద్రైనా కూడా పానం బాగాలేదు కదా.
నేను ఇంట్లోకి వండే చలి పెడుతుంది నాకు. ముఖ్యంగా స్వెటర్ కొనుక్కోవాలి ఫ్రెండ్స్. నేను చీకట్లో లేయలేకుండా చలికి బాగా ఎక్కువ చలి పెడుతుంది, తక్కువ కూడా కాదు. మళ్ళా గడగడ గడగడ వనకలు తప్పి పాలకు పోయి రావాలా.
ఓకే ఫ్రెండ్స్,
కొంచెం పొద్దున పోయి లేచినప్పుడు అదే నన్ను వెచ్చగా పెడుతుంది చలికి.
మా నందుగాని బాధ ఏం లేదులేండి, వానికి కొనిస్తాం కానీ మీరు ఎక్కువ ఫీల్ అయిపోకండి.
మనకి కలర్ పెన్సిల్ కావాలంట.
వానికి ఏమేం కావాలో అన్నీ తీసుకొచ్చి ఇచ్చాం.
రాకు
ఎందుకంటే తప్పదు కదా ఫ్రెండ్స్, వాడు మహా అంటే ఒక 500 కూడా ఖర్చు పెట్టేది మేము రైతు అడగాడు.
ఏం చేసుకున్నాడు, చిన్నప్పుడే కదా చేసుకుంటారు, పెద్ద నాకు చేసుకోలేరు కదా.
వాడు అడుగుతున్నాడు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు అడిగేటప్పుడు చేయలేకపోవడం ఎందుకంటే అందరికి దగ్గు పరిచయాలు జ్వరాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒక 3 రోజులు ఆగి ఖచ్చితంగా తెచ్చా వాని బర్త్డే.
అదే మెయిన్. ఏంటిది వాని పుట్టినరోజు అప్పుడే చేయాలి అది మిగతా.
ఏం కాదు, ఒక 3 రోజులు ఆగి చేసుకోవచ్చులే.
అమ్మో
వాడు ఏడ్చంటే
ఇప్పుడు ఇదేం నెల,
నవంబర్ ఇద్దనా ఇందాక అమ్మ వచ్చిపోయింది, తీసుకోలే.
ఆడ పెట్టిపోయింది అంగడి కిందమ్మ.
అంగడికి ఏం పోయిందిరా అమ్మ? సర్లే చేద్దాంలేండి ఫ్రెండ్స్, బాయ్.
ఇంకా ఏమోలే, వచ్చే నెల దాముగాని పుట్టినరోజు ఉందిలే జనవరిలో, వాని పుట్టినరోజు చేద్దాం.
బాయ్.
కానీ
అవసరం లేదు, పొరపాటు వీని పుట్టినరోజు చేసినట్టే వాడు నిజం కొట్లాడతాడు ఇంకా.
నువ్వు నేర్పించి ఎట్లా ఉంటారు పిల్లలు ఇంట్లో అయిపో.
నీకు నీదేసుకోపో అది.
కోడి ఉంటుంది.
పిల్లలకి రేపు బుధవారం పోయి కటింగ్ కొట్టించుకొని నువ్వు కటింగ్ కొట్టించుకొని రా. ఇప్పుడు మబ్బుకి ఆడపోతారు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
కానీ రా లేయర్రా లేయర్రా, రంగులు మధ్య బడికి టైం అవుతుంది, లేయరు. ఇప్పుడు లేచినారు ఫ్రెండ్స్ వీళ్ళంతా. సో ఏంటంటే ఓకే ఫ్రెండ్స్, అందరికీ అయితే ముందుగా గుడ్ మార్నింగ్. ఏం సూప్ పట్టున్నాం అనుకుంటున్నా నేనంటే ఇంకా పనులన్నీ అయిపోయినాక స్నానం చేసి అప్పుడు వ్యాపారం దగ్గరికి వెళ్తాను అనమాట. వీళ్ళందరినీ రెడీ చేసి హడావిడిగా ఇప్పుడే అందరం టీ తాగేసినాం, అందరం కాదు ఇద్దరమే. సో ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే ఈరోజు మా నందు బర్త్డే అనమాట.
No birthday boy, ఓదా ఓనో బర్త్డే బాయ్, సిగ్గుపడింది సాలే. నో లే no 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 birthday boy.
అందరికి విష్ చేయండి friends. ఏంటంటే Birthday celebration అయితే చేయలేదులేండి, చేయలేదు. ఏంటంటే దాముకి అసిపాపకి ఫీవర్ అనమాట. దానిలో వీళ్ళిద్దరికి దగ్గు ఉంది. బర్త్డే సెలబ్రేషన్ చేస్తే ఖచ్చితంగా కేక్ అయితే తింటారు, అందుకోసమే వీళ్ళ కోసమే చేయలేదన్నమాట. ఏమన్నా గుడికి వెళ్ళి వాళ్ళ డాడీ అర్చన గిర్చన ఏమన్నా చేపిస్తే
రై.
నా పుట్టినరోజు ఎప్పుడమ్మా, నా పుట్టినరోజు అమ్మా ఎప్పుడమ్మా అంటాడు. వాడి పుట్టినరోజు వచ్చింది.
వాడిని అడిగే ఏం కావాలి ఫస్ట్, నీ ఎంత నువ్వు చెప్తే.
ఏంది నందు? ఏమని?
ఏం చేయాలరా అడుగు ఫస్ట్.
అవి ఏం చేయాలి ఈరోజు నందు? తీ తీ అడుగుదాం అన్ననే. ఈరోజు నీ పుట్టినరోజు కదా, ఏం చేయాలి చెప్పు. చెప్పవయ్యా, చెప్పు, ఏం చేయాలి నందు? నువ్వు బడి నుంచి వచ్చాక చేసి పెడతా, ఏం చేయాలి చెప్పు. పలకడు. కెమెరా ఆఫ్ చేసిన నాన్న, చెప్పు ఏం చేయాలి చెప్పు. ఏమొద్దా? ఏమొద్దా? సైలెంట్ ఉన్నా అంటే ఏమొద్దని అర్థం లేదు స్వామి. నా కొడుకు మంచోడు కానీ నాకు పని ఎక్కువ పెట్టడు కానీ కదా నందుగా, కదా నందుగా, నేను ఎక్కువ పని చేయడం నీకు ఇష్టం లేదులే కదా? నువ్వు చేస్తావు. మా దామగాడు ఏబిసిడీలు దండిగా చెప్తాడు ఫ్రెండ్స్. ABCD చెప్తాడు, 1 2 3 చెప్తాడు. ఏ సెక్షన్ దాము నువ్వు? నువ్వు ఏ సెక్షనా, బి సెక్షనా? బి సెక్షన్ అంట ఫ్రెండ్స్.